మినిస్టర్ గారు అయితే స్కూల్ కాలేజ్ గురించి అయితే మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు రిషి లేడు కాబట్టి, వసుధార లేదు కాబట్టి వాళ్ళ ప్లేస్లో నేను మనుని ఎండీగా నిర్ణయించుకున్నాను. మీ నిర్ణయం ఏంటి అని శైలేంద్రని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి రిషి లేకపోతే ఏమి, ఇప్పుడు రిషి లేని ప్లేసు రిషి ఎంచి పైనుంచి ఊడిపడతాడా అని శైలేంద్ర ఎటకారంగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి మను శైలేంద్ర కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక మినిస్టర్ అయితే నేను నిన్ను సలహా అడగలేదు, ఒపీనియన్ చెప్పమన్నాను అంతే. నువ్వు ఇప్పుడు సలహా నువ్వు వద్దన్న మాత్రాన నేను నా నిర్ణయాన్ని మార్చుకోలేను. ఎందుకంటే నాకు మనుయే ఎండి ప్లేస్లో కరెక్ట్ అనిపించింది. నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ కాలేజ్ బాగుండాలి అంటే మనుయే ఎండీగా ఉండాలి. అది నా నిర్ణయం. మీ ఒపీనియన్ ఏంటనేది చెప్పమన్నాను అని శైలేంద్రతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి శైలేంద్ర చాలా కోపంగా ఏం చేయలేక అలా చూస్తూ ఉంటాడు. నువ్వేమంటావు ఫణీంద్ర, నువ్వేమంటావు అని అయితే అంటూ ఉంటాడు. సరే సార్, మీరు ఏం చెప్తే అది, కాలేజ్ బాగుండాలని మీరు ఆలోచిస్తారు కదా, మీరు చెప్పిందే చేస్తాం అని అయితే అంటూ ఉంటాడు ఫణీంద్ర. ఆ మాటలకి శైలేంద్ర అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక మీరు చెప్పినట్లుగా మనునే ఎండీని చేద్దాం అని అంటూ ఉంటాడు. ఇక అందరి నిర్ణయం అదే కదా అని అనేసరికి ఒక్కసారిగా మను అయితే మీరు నన్ను ఎండీగా చేయాలని నిర్ణయం తీసుకున్నారు, కానీ అది తీసుకునే దానికి నేను సిద్ధంగా లేను అని అయితే మను అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు మినిస్టర్. అలా షాక్ అయ్యేసరికి నేను ఎండీగా నేను ఉండను అని అయితే మను అనేస్తూ ఉంటాడు. ఆ మాటలకి శైలేంద్ర, ఫణీంద్ర వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక శైలేంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. అమ్మయ్య, మను మంచిగా ఆలోచించాడు, వాడు ఎండీగా అవ్వకపోవడమే నాకు కావాలి అని శైలేంద్ర అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మను అన్న మాటలకైతే మినిస్టర్ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు.